Hi friends, welcome back to our channel M J vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను.
మేమైతే ఒక
సో ఈరోజు వ్లాగ్ వచ్చి ఏంటంటే ఫ్రెండ్స్, sankranti సందర్భంగా నేను, మా తమ్ముడు, మా పిల్లలు అందరం కలిసి బిల్డింగ్ పైన పతంగులు ఎగిరేయడానికి వచ్చాము. మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి అందరికీ sankranti శుభాకాంక్షలు.
ఇటు చూపి నేను చెప్తా.
ఇప్పుడు మా తమ్ముడు అయితే కైట్ ఎగిరేస్తున్నాడు ఫ్రెండ్స్. సో మేమైతే కొన్ని kites కొనుక్కొచ్చుకున్నాము, అలాగే మాంజా కూడా తెచ్చుకున్నాము.
సీదా రైట్ ఇట్లా పట్టేసుకో. Happy Sankranti friends.
అయ్య్
Makara Sankranti friends.
మొత్తానికైతే కైట్ అయితే పైకి ఎగిరేసిండు మా తమ్ముడు.
నీకు ఇటు రారా,
చూద్దాము అసలు ఏమన్నా మరి కాట్ చేస్తారా లేదా అనేది. కైట్ అయితే పైకి ఎగి వెళ్ళిపోయింది.
నీకు వదులురా.
Happy Makara Sankranti friends.
Akshaya
Happy Makara Sankranti friends. అయితే పైకి వచ్చినాం kites ఎగరేయడానికి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని గరం kites ఉన్నాయో.
ఒకసారి చూపిద్దాము పైన ఎన్ని kites ఉన్నాయి ఏంటి అని.
అవును, కౌంట్ చేయడానికి కూడా రావు అసలు.
కైట్ అయితే మా మా కైట్ అయితే పైకి వెళ్ళిపోయింది. ఇంకా మా కాలనీలోనైతే మంచిగానే kites అయితే ఎగురుతున్నాయి ఫ్రెండ్స్. సరౌండింగ్స్ అందరూ మ్యూజిక్ సిస్టమ్ పెట్టుకొని బిల్డింగ్స్ పైన kites అయితే మంచిగా ఎగిరేస్తున్నారు.
బెటర్ బాబాయ్
ఇప్పుడైతే నేను ఎగిరేస్తున్నా ఫ్రెండ్స్ కైట్. ఇట్లా ఇట్లా అంటా ఉంటే పైకి వెళ్తుంది.
ఒక ఎంత పై
చూడాలి, ఎవరన్నా వస్తే పెయించుకొస్తే కాట్ చేసేస్తా, కోటే అనే అనేస్తా.
చేసేయ్.
ఈ రోజులో మొత్తం జప్పు జప్పు వెళ్ళిపోతుంది. ఇక్కడి నుంచి ఇప్పుడు రమేష్ మామ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి మన కైట్.
ఓకే ఓకే,
చూడు ఎట్లా పోతుందో కైట్. చూపి అక్షయ మన కైట్ ఎట్లా పోతుందో చూడు.
అదే జూమ్ చేసి కూడా చూపిస్తున్నా డాడీ.
ఒక అతను వస్తుండు పెయించ్కి మనకి ఇప్పుడు.
చూపి
పట్టుకో సొంటి, ఇట్లా ఇట్లాను. చూడండి ఫ్రెండ్స్, సొంటిగానికి నేర్పిస్తున్నాను కైట్ ఎగిరేయడం. ఎట్లా అనిపిస్తుంది కైట్ ఎగిరేస్తుంటే?
మంచిగా అనిపిస్తుంది.
పెద్ద డాడీ నేర్పించిండు, మరి గుర్తు పెట్టుకుంటావు కదా.
పాప అయితే దగ్గు పోతుంది.
పైకాని ఇట్లా ఇట్లాను.
నేనే ఆర్మీ చూపిరా, వాడు మస్తు ఎక్స్ప్రెషన్ పెడుతుంది.
అరవి నువ్వు ఎగరేస్తావా?
నో
కింద పడుతుంది, కింద పడుతుందిరా.
అరే ఇట్లా ఇట్లా అనాలి రా సొంటి, ఇట్లా ఇట్లా అంటా ఉంటే పైకి పోతుంది.
వస్తలేరు. అరే మనది కాదురా.
ఇప్పుడైతే మా తమ్ముడు ఒక కైట్ ని కాట్ చేసేసాడు. కాటే ఏ రవి, నెత్తి మీద ఒక కైట్ వస్తుంది చూడు. ఇక వచ్చేసింది వచ్చేసింది. ఇక వెనకకెళ్ళి ఒక కైట్ వచ్చింది ఫ్రెండ్స్. పెయింట్ చేస్తున్నారు. ఓ కాడే కాట అయిపోయింది ఫ్రెండ్స్ వాళ్ళ కైట్.
మన డాడీకి చెప్తూనే ఉన్నా.
వేరే వాళ్ళు కట్ కాట్ చేస్తే మనదే పోతుందని అయినా డాడీ వినకుండా కాట్ చేసేసిండు.
ఇప్పుడు పోయింది మన కైట.
మనకైతే కాట్ అయిపోయింది.
ఓ నేను వాళ్ళది కావచ్చు అనుకుంటున్నా.
ఆల్రెడీ కాట్ చేసేస్తే మనదైపోతుంది. డాడీ మన దగ్గర
ఏ మాంజ పాతది ఉన్నది.
ఫ్రెండ్స్, sankranti ఫెస్టివల్కి మీరు కూడా kites ఎగరేస్తున్నారా లేదో కామెంట్ చేయండి.
ఏ జర్రా నువ్వు తొక్కకురా.
మా బచ్చగాళ్ళు అయితే దమ్ దమ్ చేస్తున్నారు ఇక్కడ. ఫ్రెండ్స్, ఫస్ట్ కైట్ అయితే మాది కాట్ అయిపోయింది ఇందాక. మేము ఒకటి కాట్ చేశాము, మాది ఒక వేరే వాళ్ళు ఒకటి కాట్ చేశారు.
ఇంకో కైట్ వచ్చింది.
సో ఇప్పుడు ఇంకొక కైట్ సెకండ్ కైట్ అనేది ఎగరేస్తున్నాము.
ఏ చౌహాన్ పట్టుకో పట్టుకో.
అయితే ఇంకో కైట్ కూడా పైకి ఎగరేసాం ఫ్రెండ్స్. సో ఈవినింగ్ టైంలో ఇలా kites ఎగరేస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది పిల్లలతో కలిసి.
ఆగు నాన్న. ఏ జరుగు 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 జరుగురా.
మేమైతే sankranti ఫెస్టివల్ చాలా బాగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, నేనైతే కైట్కి కన్నాలు కడుతున్నాను. సో ఇట్లా రెండు బెస్తాల రెండేళ్ళు తీసుకొని కన్నాలు అయితే కట్టాలి. సో కైట్ అయితే చాలా బాగా పైకి ఎగురుతుంది. మా kites అన్నిటికీ కన్నాలు నేనే కడతాను మా ఇంట్లో. మీరు కూడా కన్నాలు కడతారా ఫ్రెండ్స్ sankranti ఫెస్టివల్ రోజు kites కి?
ఇంకో ఫోటో తీరా.
అయితే కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, కన్నాలు కట్టి కట్టినాక ఇక్కడ రెండు కట్టేసాం కదా, కట్టినాక ఇట్లా కొలత చూసుకోవాలి, మెజర్మెంట్ అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లో ఇట్లా చూసుకున్నాకనే ఇక్కడ ముడేసుకోవాలి. అప్పుడైతే మనకు కైట్ అనేది చాలా బాగా ఇట్లా ఫ్లై చేయడానికి చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూపిస్తాను. ఇట్లా ఇట్లా ఎగిరిపోతుంది చూసారా. బొమ్మ కన్నాలు కూడా అంటారు, కొంచెం కిందికి కట్టాలి బొమ్మ కన్నాలు. అప్పుడు కైట్ అనేది ఇట్లా ఇట్లా జరగకుండా ఉంటుంది బొమ్మ కన్నాల వల్ల.
డాడీ మన కైట్ ఆగు డాడీ మన కైట్.
ఏ అక్షయ.
ఒకసారి ఇయ్యవా? నేను ఒక ఫోటో తీస్తా అక్క, ప్లీజ్ అక్క, రైస్ ఫోటో తీస్తా.
వాళ్ళు పాటలు పెట్టుకొని డ్యాన్సులు కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి. Dance dance.